నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా గుంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ థర్టీ వన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ప్రతాప్ వర్మ బాగా యోచన చేస్తున్నాడు. నేను ఆత్మ ప్రయాణం చేసి మార్గనిర్దేశానికై వెతుకుతున్నప్పుడు నాకు దారి చూపించిన ఆ ఆత్మలన్నీ స్త్రీ శరీరం నుంచి విడివడినవే కదా. వారిలో ఒక్క ఆత్మ కూడా పురుషుడిది కాదు. ఆ ఆత్మలన్నీ ఈ వీరభద్ర విజయేంద్ర భూపతి మరణాన్ని కోరుకుంటున్నాయి. వాటి సంకల్పం సిద్ధిస్తే కానీ వాటికి విముక్తి రాదు. తమ మరణానికి కారణమైన ఆ దుర్మార్గుడు మరణిస్తేనే అన్యం పుణ్యం తెలియని ఆ స్త్రీ ఆత్మలు శాంతిస్తాయి. కానీ ఇతని మరణం ఎలా సిద్ధిస్తుంది? అవ్వా, అతనికి కొన్ని వందల మంది భార్యలు ఉన్నారని చెప్తున్నావు కదా, వాళ్ళల్లో ఒక్కరికి కూడా సంతానం లేదా? లేదు ప్రభు, చెప్పాను కదా, భార్య గర్భవతి అని తెలిస్తే వెంటనే అతని ఖడ్గానికి బలి కావాల్సిందే. అంత దుర్మార్గం జరుగుతున్నా ఆ రాణులు మహారాణులు మిన్నకుండా ఉన్నారా? ఇతని మరణానికి వాళ్ళు ఏ విధంగానూ ప్రయత్నాలు చేయలేదా? వాళ్ళు అనుకుంటే ఇతని మరణం చాలా సాధ్యం కదా. నిజమే ప్రభు, కానీ వాళ్ళకి అంత స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది? సమయం గడిచిపోతోంది ప్రభు, రెండవ జాము ప్రవేశిస్తోంది. ఇంకా మీరు నా గడప దాటి వెళ్లాల్సిన సమయం ఆసన్నమయ్యింది. తక్షణమే తరలిపోండి, దుస్తులు మార్చుకోండి, మారు పేర్లతో రక్షణ పొందండి. త్వరగా, సమయం లేదు అంటూ తొందర చేసింది పూటకూళ్ళమ్మ. శివంగికి నాగరికతంగా ఉండే దుస్తువులను ఇచ్చింది పూటకూళ్ళమ్మ. చక్కగా రవిక కట్టి ఏడు గజాల చీర గోచీపోసి అందంగా కట్టింది. నుదుటిన కుంకుమ దిద్ది తన పొడవాటి కురులు దువ్వి ముడివేసి పువ్వులు తురిమింది. చూడు పిల్ల, మాట్లాడకుండా మౌనంగా ఉండు, అదే నిన్ను రక్షిస్తుంది అంటూ ఒకటికి పదిసార్లు చెప్పి శివంగిని హెచ్చరించింది. ప్రతాప్ వర్మ తన రాజదుస్తులను మార్చుకుని సాదాసీదా నగర పౌరుడిలాగా సిద్ధమయ్యాడు. ప్రయాణానికి సిద్ధమైన వాళ్ళకి తినడానికి రొట్టెలు చద్ది కట్టి ఇచ్చింది పూటకూళ్ళమ్మ.
ఇక సెలవు అవ్వా. నువ్వు చేసిన ఈ ఉపకారానికి ప్రత్యుపకారం చేసి తీరుతాను. నా మాట నిలబెట్టుకుంటాను. స్వేచ్ఛకై ఎదురు చూస్తూ ఉంటాము ప్రభు. పదిలంగా వెళ్ళండి. చిరునవ్వుతో సాగనంపింది పూటకూళ్ళమ్మ. దండాలమ్మా అంటూ చేతులెత్తి మొక్కింది శివంగి. మౌనం, మౌనం నీకు రక్ష. పెదవి దాటి మాట రానివ్వద్దు. ఊరు దాటే వరకు భద్రం అంటూ మాట్లాడొద్దని మళ్ళీ హెచ్చరించింది పూటకూళ్ళమ్మ. చీకటి పొరలను చీల్చుకుంటూ కాగడా వెలుగుల్లో అశ్వాన్ని అధిరోహించి ముందుకు సాగిపోతున్నారు ఇద్దరు. రెండవ జాము ప్రవేశించక ముందే ఆ ఊరు దాటిపోవాలని అశ్వాన్ని అధిరోహించి వేగంగా ముందుకు కదులుతున్నారు ప్రతాప్ వర్మ శివంగి. వెళ్తున్న దారంతా శివంగి నిశ్శబ్దంగా ఉంది. శివంగి, ఏదైనా మాట్లాడు. ఇంత నిశ్శబ్ద ప్రయాణం ఈ చిమ్మ చీకట్లో గంభీరంగా ఉంది. అవును దొరా, అర్ధరాత్రి రెండో జాము వచ్చేస్తోంది. ఈ దారుల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేదు. అడవికి సమీపంలో ఉన్న ఊరు, క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. అయినా మన దగ్గర ఈ కాగడా వెలుగు ఉన్నంతసేపు భయపడక్కర్లేదు. నిప్పును చూస్తే ఏ జంతువు దరికి రాదు కదా అంటూ శివంగి చుట్టూ చూస్తోంది. అది నిజమే. అడవిలో పుట్టి అడవిలో పెరిగిన నీకు జంతువులంటే భయం ఉంటుంది అని నేను అనుకోవట్లేదు. జంతువుల కన్నా మనుషులే దారుణంగా ఉన్నారు దొరా. మనుషులతో పోల్చుకుంటే జంతువులే కొంత నయం. ఎక్కడికి వెళ్ళాలన్నా అవి గుంపు కట్టుకుని ఐకమత్యంగా పోతాయి. కానీ మనిషి మనిషినే చంపుకు తింటున్నాడు. మానవత్వం అనేది రోజు రోజుకి కనుమరుగు అయిపోతోంది దొరా. నిజమే శివంగి, ఆశ మనిషి చేత ఏదైనా చేయిస్తుంది. ఆ రాజుకి నిత్యం యవ్వనంగా ఉండాలన్న ఆశ, స్త్రీలోలుడు. అందుకనే వాడి దురాగతాలకు హద్దు లేకుండా పోతోంది. దొరా, నాకు ఒక చిన్న అనుమానం. ఏంటి శివంగి? శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఇలాంటి దుర్మార్గుడు ఇంతమంది జీవితాలను నాశనం చేస్తుంటే అన్నీ తెలిసిన పరమాత్మ ఎందుకు మిన్నకుండా ఉండాలి? చూడు శివంగి, అన్నీ తెలిసిన నువ్వు నన్ను ఇలా ప్రశ్నించడం కొంచెం ఆశ్చర్యంగా ఉంది. నువ్వే అన్నావు కదా నాకు పురాణ జ్ఞానం కొంచెం ఎక్కువే దొరా అని. రామాయణంలో రావణాసురుడి గురించి ఒక్కసారి గుర్తు తెచ్చుకో. రావణాసురుడు ఎంత దుర్మార్గుడో అందరికీ తెలుసు. కానీ అతనికి ఉన్న వరప్రభావం వల్ల దేవతలు సైతం ఆ రాక్షసుడి ముందు తలదించిన మాట నిజమే కదా. దేనికైనా సమయం రావాలి. అతని పాపం పండి సీతాదేవిని అపహరించి తన చావుకి తానే ముహూర్తం పెట్టుకున్నాడు. ధర్మవాక్ పరిపాలకుడైన శ్రీరాముడు వానర సైన్యంతో లంక మీదకి దండెత్తి వచ్చాడు. రామరావణ యుద్ధం మహాభయంకరంగా జరిగింది. మృత్యువు నర వానర రూపంలో అంతటి మహిమాన్విత వరాన్ని పొందిన రావణాసురుడిని సైతం కబలించి వేసింది. ప్రకృతి ధర్మానికి ఎవరైనా ఎంతటి వారైనా తలదించి తీరాల్సిందే. అది ఈ వీరభద్ర విజయేంద్ర భూపతి అయినా సరే అతనికి సమయం రావాలి. అతని ఆయువు పట్టు ఎవరి చేతుల్లో ఉందో మనం తెలుసుకోవాలి. దొరా, మనం అతని మృత్యువు గురించి శోధన చేసి తిరిగి అతనితో పోరు సలిపేలోపు ఎంతోమంది అమాయకులు చనిపోతారు కదా. ఏ దేవత అయినా సరే ఎందుకు ఇలాంటి వారికి ఆసరా ఇవ్వాలి? బాధగా అంది శివంగి. శివంగి, అతను చెడ్డవాడే కావచ్చు, పరమ దుర్మార్గుడే కావచ్చు, కానీ అది అతని చేతుల్లో ఉన్న కత్తికి తెలియదు కదా. దాని పని కేవలం శిరచ్ఛేదం మాత్రమే. నన్ను ఎవరు పట్టుకున్నారు? శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అన్న నియమాన్ని నేను అవలంబిస్తున్నానా లేదా? నేను ఎవరి తల నరుకుతున్నాను అన్నది కరవాలానికి ఏం తెలుస్తుంది? అది దానికి అనవసరం కదా. అలాగే అతను గొప్పవాడు కాకపోవచ్చు, జాలి దయా లేని పరమ దుర్మార్గుడే కావచ్చు, కానీ అతని ఏకాగ్రతతో కూడిన భక్తి ఏ దేవతనైనా సరే అలా స్వాధీనం చేసుకుని కట్టి పడేయగలదు. దొరా, మీలో కూడా చాలా శక్తులు ఉన్నాయి కదా. మీరెందుకు అతనితో పోరు సలపకుండా ఇంతటి క్లిష్ట సమయములో కూడా మీ గురుదేవుల దర్శనానికి వెళ్తున్నారు? మీ శక్తులు అతని ముందు సరిపోవా? అరివీర భయంకరమైన విషసర్పాలను సైతం గిరిగీసినట్టు నిర్బంధం చెయ్యగలిగిన మీరు, శత్రురాజ్య సైన్యాలు దండెత్తి వస్తున్నాయి అని తెలిసిన ధైర్యాన్ని విడువాడక విల్లు సంధించి శత్రు రాజ్యాలను ఒక గడియలో నిర్బంధం చేసి మీ శక్తిని నలుదిశలా తెలిసేలాగా చేసిన మీరు, ఎన్నెన్నో రాజవిద్యలు ఎత్తులపై ఎత్తులు తెలిసిన మీరు ఈ దుర్మార్గుడి ముందు ఎందుకు తలదించాలి? అక్కడ మా గూడెంలో అంత ప్రమాదం పొంచి ఉందని తెలిసినా మనం ఇలా మీ గురుదేవుల దర్శనానికి ఎందుకు పోవాలి? అందరం కలిసి దాడి చెయ్యకూడదా? చలిచీమలు సైతం విషసర్పాన్ని చంపగలవు కదా. శివంగి మాటలు విని చిరునవ్వు నవ్వి, శివంగి, ఇప్పటి వరకు మీ గూడెంలో ఎవ్వరూ దండెత్తి వెళ్ళలేదా? చాలాసార్లు వెళ్ళాము దొరా, కానీ వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ తిరిగి రాలేదు. కానీ ఈసారి మాతో మీరు కూడా ఉంటారు కదా. నిజమే, ఉంటాను. కానీ మనం విజయం సాధించగలము అన్న పూర్తి నమ్మకం మనలో ముందు కలగాలి కదా. మనం ఏ పనైనా చేసే ముందు ఆ పని గురించి పూర్తి జ్ఞానం కలిగి ఉండాలి. దొరా, నాకు అర్థం కావట్లేదు, మీరేం మాట్లాడుతున్నారు? సరే, నీకు అర్థమయ్యేటట్లు చెప్తాను విను. నీకు భస్మాసురుడి కథ కూడా తెలిసే ఉంటుంది కదా. ఎన్నో సంవత్సరాలు ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడిని ప్రత్యక్షం చేసుకుని విచిత్రమైన వరాన్ని కోరుకున్నాడు.
తన చెయ్యి ఎవరి తలపై పెడితే వారే భస్మం కావాలని. భోళాశంకరుడు వెంటనే అతనికి ఆ వరాన్ని ఇచ్చి తన మీదే ఆ వర ప్రభావాన్ని పరీక్షిస్తాను అంటున్న తన భక్తుడు భస్మాసురుడి నుంచి తప్పించుకోవడానికి మర్రి చెట్టు తొర్రనే తన ఆశ్రయంగా మార్చుకోలేదా? అంత మాత్రాన ఆ ముక్కంటిలో శక్తి లేనట్లు కాదు కదా. ఆ రాక్షసుడి ముందు ఆ పరమేశ్వరుడు తల దించినట్లు కాదు కదా. అది విధి లిఖితం. ఆ సమయంలో ఆ పరమేశ్వరుడికి ఆ మహావిష్ణువు సహాయం చేస్తేనే కదా గండాన్ని గట్టెక్కగలిగారు. ఇప్పుడు నేను కూడా నా ముందు నిలబడిన ఈ వీరభద్ర విజయేంద్ర భూపతిని ఎదుర్కోవడానికి, నన్ను నేను సంసిద్ధం చేసుకోవడానికి సహాయానికై మా గురుదేవులను అర్థించడానికి వెళ్తున్నాను. మీ గూడానికి ప్రమాదం పొంచి ఉన్న మాట నిజం. నేను అక్కడ ఉంటే తాత్కాలికంగా ఆ ప్రమాదాన్ని ఆపగలను, కానీ పరిష్కారం చెయ్యలేను. మా గురుదేవుల సహాయ సహకారాలు అంది నాకు మార్గదర్శకం చేస్తే మనం ఈ గండం గట్టెక్కగలము. నాలో ఉన్న శక్తులతో నేను సామాన్య శత్రువులనైతే ఎదిరించగలను. కానీ అతడు ఒక తాంత్రికుడు, మంత్ర విద్యలో నైపుణ్యుడు. లోతు ఎంతో తెలుసుకోకుండా నదిలోకి దూకకూడదు. అతనికి తగ్గ ప్రత్యర్థిగా నన్ను నేను సంసిద్ధం చేసుకోవాలి. అందుకు మా గురుదేవుల సహాయం నాకు ఎంతైనా అవసరం. నువ్వు పోటుకుల్లమ్మ మాటలు విన్నావు కదా, నీకు ఇప్పటికే అర్థమై ఉండాలి అతడు ఎంతటి దుర్మార్గుడో. హా, అర్థమైంది దొర, అందుకే భయపడుతున్నాను. రేపు ఈ పాటికి మా గూడెంలో మరొక ఆడకూతురు వాడి దుర్మార్గాలకు బలి అయిపోతుందేమో, మరొక చావు వార్త వినాలేమో అని. శివంగి, మనం నిశీధుడికి చెప్పాల్సిన జాగ్రత్తలు అన్నీ చెప్పాము. పక్షం రోజులు వాళ్ళు జాగ్రత్తగా ఉంటే చాలు. తరుణోపాయం తెలుసుకుని తక్షణమే వెడలిపోదాము. నువ్వు ఇది కూడా ఆలోచించు శివంగి. పూటకుల్లమ్మ మాటలు అక్షర సత్యం. ఆవిడ అన్నట్లు మనం నేరుగా ఆవిడ ఇంటికి వెళ్ళడం, వీరభద్ర విజయేంద్ర భూపతి గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం, ఇదంతా చాలా ఆశ్చర్యంగా లేదు? నువ్వు నేను కావాలని పూటకుల్లమ్మ ఇంటికి వెళ్ళలేదు. పైగా మనకి ఏమాత్రం పరిచయం లేని ఆ పూటకుల్లమ్మ ముక్కు మొహం తెలియని మనల్ని నమ్మి మనకి ఇంత మాట సహాయం చెయ్యడం ఏమిటి? అవును దొరా, అది నిజమే. ఆవిడ శరీరంలో అసలు పటుత్వమే లేదు. ఎనభై ఏళ్ళు దాటుతున్న ఈ వృద్ధాప్యంలో గుండెల్లో ఎన్నో సంవత్సరాలుగా మోస్తున్న ఈ దుర్మార్గుడికి సంబంధించిన రహస్యం మనకి చెప్పడం కోసమే ఊపిరితో ఉన్నట్లు ఉందా అనిపించింది. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తున్న వాళ్ళని ఊరి చివర సరిహద్దుల్లో కావలా కాస్తున్న కాపలాదారులు అడ్డగించి, ఎవరు మీరు? కిందకి దిగండి అని అడ్డంగా వచ్చి నిలుచున్నారు. ప్రతాప్ వర్మ కిందకి దిగి శివంగిని కూడా దింపి వాళ్ళ ముందు నుంచున్నాడు. కాగడాల వెలుగులో ఆజానబాహుడులాగా ఉన్న ప్రతాప్ వర్మ వైపు ఎగాదిగా చూస్తూ అమాయకంగా అతని వెనకాలే నుంచున్న శివంగి వైపు చూస్తూ, ఎవరు మీరు? ఇంత రాత్రిపూట ఎక్కడికి ప్రయాణం అని అనుమానంగా ప్రశ్నించారు వాళ్ళు. మేము పొరుగు రాజ్యం నుంచి వస్తున్నాము, యాత్రికులము. ఈ ఊరు సరిహద్దుల్లోకి వచ్చేసరికి పొద్దుపోయింది. ఎక్కడ ఆశ్రయం దొరకకపోయేసరికి మరొక గ్రామానికి తరలిపోతున్నాము. ఇంత రాత్రిపూట స్త్రీతో ప్రయాణమా? ఆమె ఎవరు? ఈమె నా భార్య. ఏమాత్రం తొనకకుండా సమాధానం చెప్పాడు ప్రతాప్ వర్మ. చూడండి, ఇంత రాత్రిపూట ప్రయాణం మంచిది కాదు. ఈరోజు మీరు మా రాజ్యంలో ఉన్నారు కనుక మా అతిథులు. రాణిగారు ఏర్పాటు చేసిన సత్రంలో మీరు ఉండవచ్చు. ఉదయాన్నే తరలిపోండి అన్నారు కావలి వాళ్ళు. చూడండి, మేము వెళ్ళవలసిన దూరం చాలా ఉంది. రెండవ జాము ప్రవేశించింది కదా, ఇంకాసేపట్లో తెల్లవారిపోతుంది. దయచేసి మాకు దారి ఇవ్వండి వినయంగా అన్నాడు ప్రతాప్ వర్మ. వీల్లేదు, మీరు వేల కాని వేల రాజ్యంలో సంచరిస్తున్నారు, పొలిమేరల్లో తిరుగుతున్నారు. మీ గురించి పరిశీలించి పరిశోధించిన తర్వాతే మా రాజ్యం నుంచి మీరు ముందుకు వెళ్ళగలరు అంటూ వాళ్ళు కటువుగా పలుకుతూ అడ్డంగా నుంచున్నారు. వాళ్ళు చెప్పినట్టు జరిగితే తమ గురించి ఖచ్చితంగా బహిర్గతమవుతుందని తెలిసిన ప్రతాప్ వర్మ అంగుళం కూడా ముందుకు కదలలేదు. చూసి చూసి ఆ ఇద్దరు కావలాదారులు నెట్టుకుని వెళ్దామని చెయ్యి వేసి తోశారు. కానీ ప్రతాప్ వర్మ కొంచెం కూడా కదలలేదు. అనుమానంగా అతనిని పరీక్షగా గమనించారు. దృఢంగా ఉన్న ప్రతాప్ వర్మ శరీరాన్ని, అతని చూపుల్లో చురుకుతనాన్ని చూస్తూ అతన్ని నకసిక పర్యంతం ఒక్కసారి స్పష్టంగా చూశారు. మేలిమి బంగారంతో వజ్రాలతో పొదిగి ఉన్న రాజకంకణం చేతికి ఉండడంతో ఎవరు నువ్వు అని కొంచెం భయపడుతూ ఒక్కడుగు వెనక్కి వేశారు. ప్రతాప్ వర్మ వాళ్ళ మొహంలో ఆందోళనను గమనించి, చూడండి, మర్యాదగా అడ్డు తప్పుకోండి, దారి విడవండి అని గంభీరంగా పలికాడు. మీరు ఎవరో సామాన్యులు కారని మాకు అర్థమవుతోంది. కానీ మేము మా పని చేస్తున్నాము. మా యువరాణి ఆజ్ఞని పాటిస్తున్నాము. దారి విడవడం జరగదు. కావలాదారులు అంటే దడవక బెదరక రాజ్యంలో ఉండే ప్రజలను రక్షించాలి. మా ముందు నిలబడింది చక్రవర్తి అయినా సరే ఈ వృత్తిలోకి వచ్చినప్పుడే మరణానికి సైతం సిద్ధపడి వచ్చాము అంటూ ఆ కావలాదారులు వృత్తి ధర్మానికై నిలబడడం చూసి చేసేదేమీ లేక షట్చక్రాలకు ఆధారభూతమైన మనిషి శరీరానికి ఏ ఏ నాడి ఏ విధంగా పనిచేస్తుందో తెలిసిన ప్రతాప్ వర్మ తన ముందు నుంచున్న ఆ కావలాదారులపై కనురెప్పపాటులో దాడి చేసి జీవం ఉండి చలనం లేని పరిస్థితికి తీసుకువచ్చి, మీ వృత్తి ధర్మానికి మెచ్చాను, అందుకే మిమ్మల్ని చంపకుండా వదిలేస్తున్నాను అని గంభీరంగా పలికి శివంగిని తీసుకుని అశ్వాన్ని అధిరోహించి నిస్తేజంగా పడి ఉన్న సైనికులను చూస్తూ ముందుకు కదిలిపోయారు. శివంగి ప్రతాప్ వర్మ ఆ ఊరు దాటి కాస్త దూరం వచ్చిన తర్వాత, దొరా, పాపం ఆ సైనికులు ఏం చేశారని వాళ్ళకి అంతటి శిక్ష? వాళ్ళ పని వాళ్ళు చేశారు. అలా నిస్తేజంగా చలనం లేకుండా పడి ఉండాలంటే వాళ్ళ జీవితం దుర్భరమైపోతుంది. అంతకంటే వాళ్ళని ఒక్కసారిగా చంపేసినా వాళ్ళకి అంత పెద్ద బాధ ఉండేది కాదు అంది శివంగి బాధగా. శివంగి, నేను వాళ్ళని చంపలేదు. అలా అని శాశ్వతంగా నిస్తేజంగా పడి ఉండేలాగా చెయ్యలేదు. ఒకటి రెండు రోజులు మాత్రమే వాళ్ళు అలా ఉంటారు. తర్వాత వాళ్ళ శరీరంలో సహజంగా స్పందనలు వస్తాయి. ఇది నాడీ వైద్యంలో ఒక ప్రక్రియ. మనకి అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు, ప్రస్తుతానికి వాళ్ళ నుంచి తప్పించుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి విద్యను ప్రదర్శించాలి. అలా కనుక నేను చెయ్యకుండా ఉన్నట్లయితే నేను ఎవరో వాళ్ళు తెలుసుకుని తక్షణమే మనోరంజితవల్లికి సమాచారాన్ని చేరవేసేవాళ్ళు. ఆవిడని ఎదిరించడం నాకు చాలా సులభం. కానీ ఇప్పుడు మనం కార్యార్థులమై వెళ్తున్నాము. ఇలాంటి సమయంలో కలహాన్ని కొని తెచ్చుకోకూడదు అంటూ ప్రతాప్ వర్మ చెప్తున్న మాటలన్నిటికీ ఊ కొడుతోంది శివంగి. దొరా, ఇంకా ఎంత సమయం పడుతుంది మీ గురుకులానికి? ఇదే వేగంతో ముందుకు వెళ్తే తెల్లవారేసరికి చేరుకుంటాము. నీకు ఇంత చీకట్లో భయంగా ఉండదా దొరా? చిమ్మ చీకటిగా ఉన్న వాతావరణాన్ని గమనిస్తూ అంది శివంగి. ప్రతాప్ వర్మ చిన్నగా నవ్వుతూ, ఏ, నీకు భయంగా ఉందా? నాకేంటి భయం? నాకేమీ భయం లేదు. మా అడవిలో నేను ఒక్కదాన్నే ఎంత రాత్రి అయినా తిరుగుతాను తెలుసా? తన చక్రాల లాంటి కళ్ళు తిప్పుతూ అంది శివంగి. శివంగి వైపు చూసి చిరునవ్వు నవ్వుతూ, మరైతే ఇందాక ఆ కావలా కాస్తున్న వాళ్ళని చూసి నా వెనక ఎందుకు వచ్చి నుంచున్నావు? అంటే కొత్త ప్రదేశము, కొత్త మనుషులు కదా దొరా, వాళ్ళ మీద నా ప్రతాపం చూపించడం ఎందుకని కొంచెం తడబడుతూ అంది శివంగి. అవునా? అంతే అయ్యుంటుందిలే. ఏదేమైనా నువ్వు శివంగివి కదా, పులిబిడ్డ లెక్క కదా చిన్న నవ్వు నవ్వాడు ప్రతాప్ వర్మ. అవు మళ్ళా, మా గూడెంలో అందరూ నన్ను అలాగే పిలుస్తారు. మరి నేను ఏమని పిలవాలి? అది మీ ఇష్టం దొరా.
నా ఇష్టం అంటున్నావు కాబట్టి ప్రియతమా అని పిలవచ్చా? అమ్మో వద్దు, అట పిలిస్తే నాకు చాలా సిగ్గైతాది అంటూ తెగ సిగ్గుపడుతున్న శివంగిని చూసి తనకి మరింత దగ్గరగా జరిగి కొంచెం ముందుకు వంగి మరీ ఏమని పిలవాలి? కాబోయే యువరాణి గారిని, నా హృదయపు సామ్రాజ్య దేవిని అంటూ చాలా చిన్నగా వెనక నుంచి హత్తుకుంటూ అడిగాడు ప్రతాప్ వర్మ. చల్లని గాలి, వేగంగా ముందుకు కదులుతున్న అశ్వం, చాలా దగ్గరగా కూర్చున్న ప్రతాప్ వర్మ అటూ ఇటూ చేతులు పెట్టి అశ్వానికి మార్గదర్శకుడిగా ఉంటూనే తనతో అంత చేరువగా ఉన్న ప్రతాప్ వర్మ ఊపిరి స్పర్శకి ఒళ్ళంతా ఏదో విద్యుత్ ప్రవహిస్తున్నట్లు అనిపిస్తోంది శివంగికి. దొరా, నాకు ఏదేదో అయితాంది. ఏమైతాంది తెలియట్లేదు, గమ్మత్తుగా ఉంటోంది. మీ ఊపిరి తగులుతుంటే తట్టుకోలేకపోతున్నాను సిగ్గుపడుతూ కాస్త ముందుకు కదులుతూ అంది శివంగి. ఏయ్ పడిపోతావు అంటూ శివంగి నడుము పట్టుకుని దూరంగా వెళ్ళనివ్వకుండా దగ్గరికి లాక్కున్నాడు ప్రతాప్ వర్మ. తన నడుము మీద ప్రతాప్ వర్మ చేతిని చిన్నగా తీసేస్తూ ముడుచుకుని కూర్చుంది శివంగి. కొంచెంసేపు ఏమీ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయింది.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.